ఇలా ప్రపంచమే సరిగా లేదు, పరమార్థం ఎట్లయితే సరిగా. అందుకు ముందు ప్రపంచాన్ని శుద్ధి చేయి. తుకారాం మహారాజ్ అన్నాడు కదా, ప్రపంచ కరావా నేటక కొట్టేన దిశావా పాటక. తుకారాం మహారాజ్ ఏమన్నాడు? ప్రపంచం ఇట్లా చేయు నేటక అంటే ఆడ అలా ఏ దుఃఖంకు పేరు లేదు, సుఖమే సుఖము. అటువంటి ప్రపంచం ప్రపంచకరావా నేటిక కొట్టండి యాడ తినిగినా ఇస్తారు మూలంగా కాడ కాదు ఇది ప్రపంచం. తినిగినా ఇస్తారు మేరంగా నీ ప్రపంచం కాదు. తినిగిన ఇస్తారు మేర అయితే మరి బాధలు తిప్పలేవు నన్ను. మరి ప్రపంచంలో ఓళ్ళు సుఖంగా ఉన్నా ఉన్నారా? మరి సుఖంగా ఉన్నారా? ఓళ్ళు లేడు, అంటే లేడు. సంతుల మాటలు ఎక్కించుకోకనే దుఃఖాల పాలవుతున్నారు. అంటే సంతుల చెప్పిన విధంగా నడిస్తే అలా దుఃఖంకు పేరు లేదు, అలా దుఃఖంకు పేరే లేదు. అలాంటి వాళ్ళ మేరగా మనకు నడుస్తుందా? వాళ్ళ మేరగా మనం నడిస్తే మన ప్రపంచం అంతా అయోమయం అయిపోతాయి, మన ప్రపంచం అంతా ఖరాబ్ అయిపోతాయి. వాళ్ళ మేర వాళ్ళు చెప్పిన మేరగా మనం నడిస్తే అంటే అది వాళ్ళ పని చెప్పేది, మన పని ఇదే. అది చెప్తాడు, అది ఏమని చెప్తాడు? ఆ చెట్లలో మనం నడితే వాళ్ళు నడుపుతాలో ఎట్లా చేస్తాలో వాళ్ళ దాళ్ళకు, కానీ మన నడదు కుదిరాయి. మనం గింత నడుపుతున్నా మన పోరగాని గింత అందరు అనుకునే గతి అయిపోతాయి. అదే భావనతోనే మన లోకులు అంటారు. వాళ్ళకి ఏమనిపిస్తుంది ఏం లేదు నాకు అర్థం కాదు. అది ఇంత బొర్రి బొర్రి చెప్తున్నారు కానీ ఒక్కోడు కూడా అలా చెవి మీదకి వెళ్ళిపోయిన వార్త లేదు. నీ చేతిలో ఎందు చేయు పురుషార్థము నీ చేతిలో ఉన్నది. నువ్వేం చేద్దామంటే అది నువ్వు చేయగలుగుతావు, నీ చేతిలో ఉన్నది. ఏం చేయాలంటే చేయగలుగుతావు నువ్వు, నీ చేతిలో ఉన్నాయి. ఎవరి చేతిలో లేవు, నీ చేతిలో ఉన్నాయి. ఎవరు చూసినారు భాగ్యం ఔదృశ్యం. మరి ఓ చూసి నిన్నే భాగ్యం ఎత్తున్నది, ముందరి జన్మంలో ఏముంటివి వాడని చూసిండా? అవు మరి భాగ్యంలో ఉన్నది అవుతుంది అంటే ఇట్లా అంటోళ్ళు ఉన్నారు.
అంటున్నారు.
మన భాగ్యంలో ఉంటేనే మనకు అవుతుంది, భాగ్యంలో ఉంటేనే మనది
నడుస్తుంది
దేవుడు దొరుకుతాడేమో, భాగ్యంలో ఉంటేనే మనకు సుఖం శాంతి ఆనందం కలుగుతుందేమో ఇట్లా అనుకుంటున్నారు.
అంటున్నారు.
నాటే భాగ్యం ఇంత ఏం లేదు, అంతా నీ చేతిలో ఉన్నది. భాగ్యం మీద అడిగేది అవసరం లేదు. ఇక్కడ ఓల్దులే భాగ్యంని చూసినాను మరి అయిపోయాను.
లేదు.
ఎవరు చూసినారు భాగ్యము అది నీకన్నా మిక్కిలి ఏమీ లేదు, నీకన్నా మిక్కిలి ఏమీ లేదు. నీకే ఏం చేస్తా అంటే అది అవుతుంది. అందుకు తుకా మహారాజు అన్నాడు, సాధన చేయుమురా నరురా సాధ్యము కానిది లేదురా. నువ్వు సాధన నువ్వు పనితో మొదలు పెట్టుకో, పని మొదలు పెట్టుకుంటే బరాబర్ అవుతుంది. ఇక అవుతుందో కాదు, అవుతుందో కాదు అంటే ఏం కాదు. అందుకు నీకన్నా మిక్కిలేమే, నువ్వే గొప్పవాడవు ఉన్నావు, నీకంటే మిక్కిలి ఈ లోకంలో ఏదీ లేదు. ఇట్లనేనట ఇద్దరు అన్నల తమ్ముళ్ళు ఉన్నారు. ఆ ఇద్దరు అన్నల తమ్ములు తండ్రి మా పోయిండు, తండ్రి తల్లి పోయింది. ఇద్దరు అన్నల తమ్ములు ఉండే వాళ్ళు పంచుకున్నారు. పంచుల్ని పిలాంపిల్లు పిల్లల్ని పిల్లం పిల్లలు అయింది వాళ్ళకు. ఇక అనవట్లుగా మనం మరిగా అది పటాయకుండా అయింది, ఒకళ్ళకి ఒకళ్ళు పటాయకుండా అయింది. అప్పుడు అనబట్టి ఇదేం కిరికిర రోజు లేచంటే జగడాలు తంటాలు అనబట్ట మరి ఏర వద్దాం అనబట్ట మరి వద్దాం అనబట్టే మరి తండ్రి ఇష్టతుండే తంతు పంతుల్ని విలాంపిలు ఊర్లోకి వెళ్ళి అత్తులు పంతులు అందరు పంచుతున్నారు. ఏమున్నావని సగం సగం పంచుతున్నారు. అదే నాలుగు కుండలకెళ్ళి ఒక కుండ మిగిలి ఉండే దాన్ని పలగొట్టి ఆనికి లేక ఇంటికి లేక పలగొట్టి
అవును.
నాలుగు కుండలు ఉండే అయితే రెండు కుండలు ఈడికి రెండు కుండలు ఆడికి వచ్చింది, ఒక కుండ మిగిలి ఉండే కదా, దాన్ని ఎందుకు ఆడికొక్కటి ఉయ్య పోనీయాలా, లేదు పలగొట్టేది అని పలగొట్టేది. ఆడికి లేక నాకు లేదు ఇట్లా ఉండే. అయితే మరగా గురువు అలా వాళ్ళు గురు కూడా చేసుకుని ఉండే. అయితే గురువుని ఎట్లా చేసిరుగా, గురువుని మనం పంచుకోవాలి ఎట్లా వారిగా గురువు అయితే ఇద్దరికి ఒక్కోడే. మరి గురువుని ఎట్లా పంచుకున్నాం? లేనవట్ట ఎడమ బాదు పెద్దోడు, కుడి బాధము చిన్నోడు. ఎడమ బాదు ఇది ఎడమ చేతి కదా, ఎడమది కదా, ఎడమ బాధేమో పెద్దోడు, కుడి బాధేమో చిన్నోడు. పంచుకున్నాడు, పంతుల ముందరే పంచుకున్నాడు. ఆ గురువు వస్తే నువ్వు ఎగ ఎడమ బాదు, నాదేమో కుడి బాదు, ఇట్లా పంచుకున్నాడు. ఇక వాళ్ళుగా వేరే వేరే అయిపోయాయి, ఇక రెండు ఇళ్ళు అయిపోయినాయి. ఇక ఇట్లా ఆమ్నా సామ్నా ఇట్లా రోడ్డు ఉండే రోడ్ రోడ్ ఆట ఒక్కో నీళ్ళు, దాన్ని ఎదురు ఎదురుగానే ఒక్కో నీళ్ళు. అయితే ఒకనాడు గురు వచ్చా, గురు వచ్చిండియా, అరే గురు వచ్చిండండియా, ఎప్పుడు వచ్చినట్ల గురు వచ్చిండు, అరే పీట కా కాలు బొట్టుక నీళ్ళు అని పీట వేసిండు. ముందు పెద్దోని ఇంటికి పోయిండు. పెద్దోని ఆడు బొక్కనే నీళ్ళు పెట్టిండు, పీట వేసిండు, కాలు కడగబట్టి. పెద్దోంది బాధ కదా వేడమ్మ బాధ.
అవు
అయితే ఆ కాలు ఒక్క ఒక్కటే కాలు కడుగుతున్నాడు. అది పెద్దోందే కదా బాధ, అది ఒక్క కాలు అడుగుతున్నాడు. అప్పుడు రెండు కాళ్ళు అడుగుతాడని గురు రెండు కాళ్ళు ఒక దగ్గర పెట్టిండు. వీడు ఈయన ఒక్క కాలు కడుగుతున్నాడు. ఈడిగా నా దుష్మన్ కాలు నేను ఎందుకు అడగాల
అడుగుతున్నావు ఎందుకు?
అని ఆ కాలుకొక్క కాలుకు కడుగులే, ఇదొక్క కాలు కడుగు. ఆ గురు అంటున్నాడు, అరే రెండు ఒకటి కాలు కడుకున్నారు, రెండు ఒక దగ్గర పెట్టిండు కాళ్ళనిగా కడుగుతాడని. అంటే అదే ముట్లతో నా కాలు కొట్టేసాడు. నువ్వు నాకు కాలు దగ్గరికి వస్తావా, నువ్వు నా దుష్మన్,
నువ్వు ఇంకా నా కాళ్ళ దగ్గరికి వస్తున్నా.
నువ్వు నా కాలు దగ్గరికి వస్తావా అంటే ఆడు అయ్యా అయ్యా మొత్తుకుంటా మొత్తుకుంటాడు. ఇక తప్పుడు దాకా అయ్యా ఇక కాలు కడుగుడు అయిపోయింది. ఆనింటికి బాగా ఇలా కాలు చాగిత తాగిండు. అరే తిన్నోళ్ళు ఆడుంటాడు, ఆతలి ఉంటా ఇంట్లో ఉంటాడంట. ఆడి తిన్నోండి ఆడు పీటేసా అలా బొక్కని నీళ్ళు పట్టా. ఇక ఆడిగా పీట మీద నిలవాడ గురుగా కాలు అడుగుతున్నాడు. ఆ గురికేం మెరపారు పోయి ఇవన్నీ, ఆడు ఇక్కడ కాలు కడుగుతున్నాడు.
దేనికన్నారు?
ఈ కాలు ఈ దుష్మని కాలం కదా,
తిరిగి
ఇక్కడ కాలు కడుగుతున్నారు. ఇక్కడ కాలు కడగంగా ఆ కాలు దగ్గర వచ్చింది. నువ్వు నా కాలుకు వస్తున్నా దగ్గర కానీ ఈ గొడ్డలతో నరికే పారేస్తా, గొడ్డలు చాలా తింటావేంటి ఈ మరి ఇలా గతి మంచిగా లేదా అంటే ఇక పారిపోయింది.
గురు ఏం చేస్తారు ఇక?
అది కూడా అది మంచిది కాదు. అందుకు గురు అన్నప్పుడు గురువుకు మానం ఇయ్యాలి. ప్రపంచం మీరంగా వాళ్ళని కూడా గురువుని కూడా ప్రపంచం మీరంగా చేస్తే న్యాయం కాదు. ఆ మీరు ఏమనగా జగడలు తంటలు మీరు చేసుకో, ఆ గురు ఏం చేసిండు పాపం, ఆ గురికి ఏం ఏర్పాటు మరి?
పంచుకున్నాయి కాళ్ళు చేతులు అందుకునే.
ఆడిగా మంచిగా లేరా, ఇక బాధలుండే కాడ కాలు పోతాయి, గొడ్డలు దాటాయి పోయింది ఇట్లా. నువ్వు నిన్ను ముందతో కొట్టాడు, నిన్ను గొడ్డలు నడిచాడు. అటువంటి శిష్యులు కూడా ఉన్నారు భయ్.
అవును.
అరే జ్ఞానం కోసాన్ని గురువుని చేసుకున్నావు, అవన్నీ ఆడ రాగద్వేషాలు ఎందుకు? రాగద్వేషాలు పనిచేయ కదా.